వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి అతిపెద్ద లిక్కర్ సిండికేట్ అని మంత్రులు కొల్లు రవీంద్ర, నాదెండ్ల మనోహర్ ఆరోపించారు. జే బ్రాండ్ తీసుకొచ్చి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడారని దుయ్యబట్టారు. వైసీపీ అక్రమ విధానాల వల్ల ఖజానాకు చేరాల్సిన నిధులు వారి జేబుల్లోకి చేరాయని ఆరోపించారు. బూమ్ బూమ్ లాంటి బ్రాండ్లు ఇప్పటికే ఆగిపోయాయని తెలిపారు. రాష్ట్ర చరిత్రలో తొలిసారి కల్లుగీత కార్మికులకు పది శాతం దుకాణాలు కేటాయించనున్నట్లు వెల్లడించారు. జిల్లా కలెక్టర్లు లాటరీల ద్వారా దుకాణాలు కేటాయిస్తారని స్పష్టం చేశారు. మద్యంపై పన్నులను కూడా సవరిస్తామని వెల్లడించారు.
గత ప్రభుత్వంలో చాలా విచ్చలవిడిగా మద్య విధానాన్ని భ్రష్టు పట్టించి టోటల్ వ్యవస్థనే వాళ్ళ గుప్పెట్లో చేసుకోవడానికి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేసి అటు ఎక్సైజ్ డిపార్ట్మెంట్నే డిస్ట్రాయ్ చేశారు. సెబ్ అని పెట్టి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఎన్ఫోర్స్మెంట్ వింగ్ కానీ ఇతర అందరిని కూడా దాదాపు సెవెంటీ పర్సెంట్ తీసుకెళ్ళి ఎస్ఈబి అని పెట్టి అసలు ఎన్ఫోర్స్మెంట్ లేకుండా చేశారు. వాళ్ళ అక్రమ మద్య విధానాన్ని అమలు చేసుకోవడం కోసం కావాల్సినటువంటిది అక్కడి నుంచి స్టార్ట్ అయింది. వాళ్ళు చెప్పిన బ్రాండ్స్ మాత్రమే, కనీసం షాప్కి వెళ్ళి ఏ బ్రాండ్ అడిగే పరిస్థితి లేదు. ఇలాంటి అక్రమ మద్య విధానం వల్ల దాదాపు పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ఖజానాకి రావాల్సినటువంటి నిధులు వాళ్ళ సొంత జేబులకు పోయినాయి. దేశమంతా వెళ్ళి దాదాపు ఒక ఆరు రాష్ట్రాలు గవర్నమెంట్ షాపులు అమలు జరుగుతున్నటువంటి విధానం, ప్రైవేట్ షాప్స్ అమలు జరుగుతున్నటువంటి విధానం, అటు ప్రైవేటు గవర్నమెంట్ కలిపి నడుపుతున్నటువంటి విధానం, ఇవన్నీ కూడా స్టడీ చేసి వాళ్ళకు రిపోర్ట్ చేసి ఇవ్వడం జరిగింది. సరసమైనటువంటి ధరలకి నాణ్యమైనటువంటి బ్రాండ్స్తో ప్రజల ఆరోగ్యాల్ని కాపాడే విధంగా మద్యాన్ని నియంత్రణ కోసం రేపు రాబోయే కాలంలో కొంత ఫండింగ్ కూడా దానికోసం ఖర్చు పెట్టడానికి కూడా నిర్ణయించుకోవడం కూడా జరిగింది.
ఎన్ఫోర్స్మెంట్ ఇంకా మెరుగయ్యే విధంగా ఎవరైతే దీనికి బానిసలయ్యారో వాళ్ళని అక్కడి నుంచి దూరం చేయడానికి కోసం స్పెసిఫిక్గా డీఅడిక్షన్ సెంటర్స్, కౌన్సిలింగ్ సెంటర్స్, వాళ్ళకి అందించాల్సిన ఆరోగ్యపరంగా మేము అందించాల్సిన సహాయం, వీటన్నిటిపైన కూడా వీటి ద్వారానే కొంతవరకు నిధులు కేటాయించాలనే నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఫర్ the first time రాష్ట్రంలో కొన్ని ప్రీమియం అవుట్లెట్స్ కూడా ప్రపోజ్ చేసాం. అదేవిధంగా ఇందాక నేను అన్నట్టు టూరిజం సెక్టర్ ద్వారా కూడా కొత్తగా మనం కొన్ని ప్రాంతాలను ఐడెంటిఫై చేసి అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ బాగా వచ్చేటట్టు జాబ్స్ క్రియేషన్లో కూడా ఇది హెల్ప్ అయ్యే విధంగా ఉంటుందనే ఆలోచనతోటి కొన్ని ప్రపోజల్స్ తీసుకొచ్చాం. ఇవన్నీ కూడా రేపు క్యాబినెట్లో మేము will submit to the cabinet and cabinet will take the decision.